హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివ. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెం మున్సిపాలిటీకి సంబంధించిన 18వ వార్డు తాళ్ల ముదునూరుపాడు వద్ద ఉన్నాం. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తాళ్ల ముదునూరుపాడులో ఒక వినూత్నమైన బోర్డు ఇక్కడ వాటర్లో ఏర్పాటు చేశారు. 5 సంవత్సరాలుగా తాము మున్సిపాలిటీకి పన్ను చెల్లిస్తున్నామని, త్రాగునీటి కటకట అనుభవిస్తున్నామని, కనీసం ఒక అవసరమైన తాగునీటిని కూడా అందించడంలో విఫలమైన ప్రభుత్వాలు తమను ఓటు అడగడానికి తమ వార్డుకు రావద్దని, తమ వీధులకు రావద్దంటూ కూడా స్థానికులు ఈ ఏదైతే పెంటపాడు తాడేపల్లిగూడెం మెయిన్ రోడ్డు మీద ఒక బ్యానర్ అయితే ఏర్పాటు చేసిన సంఘటన. సాధారణంగా ఇలాంటివి ఏజెన్సీ ప్రాంతాల్లో చూస్తుంటాం. ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించి ఎమ్మెల్యేలుగా ఎన్నికైన తర్వాత ఏదైతే లోపల ఉండే ఊర్లను సందర్శించకుండా ఎమ్మెల్యేలు ఏదైతే నిర్లక్ష్యం ప్రదర్శిస్తారో, ఆ నిర్లక్ష్యం ప్రదర్శించిన చోట ఏజెన్సీలో ఇటువంటి బోర్డులు ప్రదర్శిస్తుంటారు. అలాంటిది తాడేపల్లిగూడెం నడి బొడ్డున ఇలాంటి బోర్డు ఏర్పాటు చేశారంటే పాలకుల నిర్లక్ష్యం ఎంతవరకు ఉందనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం. అయితే ఈ బోర్డును ఏర్పాటు చేసిన స్థానికులు అయితే ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు నాతో ఫాలో అవ్వండి. తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ పరిధిలోని 18వ వార్డు తాళ్ల ముదునూరుపాడుకు సంబంధించి గత 5 సంవత్సరాలుగా మంచినీటి సమస్యను, త్రాగునీటి సమస్యను ఎదుర్కొంటున్న ప్రజలైతే ఓటును బహిష్కరిస్తామంటూ కూడా ఇక్కడ బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఈ వాటర్ సమస్య ఎప్పటి నుంచి ఉంది, దీని పరిష్కారం కోసం ఎవరినైనా అడిగారా, లేదంటే ఈ నిర్ణయం, ఓటును బహిష్కరించే నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అనేది స్థానికులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏం జరిగింది సార్ ఇక్కడ?
మాది 18వ వార్డు తాళముదునూరుపాడు గ్రామం అండి. మేమంతా స్థానికులమే. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ త్రాగునీటి సమస్య అండి. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ కూడా సరిగ్గా లేదు. ఎన్నోసార్లు మున్సిపాలిటీకి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ సమస్యని పరిష్కరించకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి స్థానికులమైన మేమందరం కూడా ఈ ఓటును బహిష్కరిద్దాం రాబోయే ఎన్నికల్లో అని చెప్పి నిర్ణయించుకోవడం జరిగిందండి. కాబట్టి మా సమస్యని పెద్దలు, మున్సిపాలిటీ వారు, అలాగే ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ ఆలోచించి ఈ సమస్యని పరిష్కారం చేసి మాకు తాగునీరు, అలాగే డ్రైనేజ్ వ్యవస్థలో దోమలు అండి, ఇవన్నీ కూడా నిర్మూలించి మా సమస్యకి శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
అంటే ఓటు అనేది ఒక ఆయుధం, 5 సంవత్సరాలకు ఒక్కసారి మనకి సామాన్యుడికి ఇచ్చే ఆయుధంగా చెప్తారు. అలాంటి ఓటును బహిష్కరించడం కూడా ఒక తప్పే అని చెప్పాలి. దీనిపైన మీరు ఇప్పటి వరకు ఎటువంటి ఫిర్యాదులు చేశారండి స్థానికులు?
మీరు ఆయుధం అని మీరే చెప్పారు కాబట్టి ఆ ఆయుధాన్నే మేము వాళ్ళ మీద ఉపయోగించాలని చెప్పి అనుకుంటున్నామండి మేమంతా కూడా. ఎందుకంటే ఆయుధాన్ని యుద్ధానికే ప్రకటిస్తాం, అంటే ఆ సమస్య పరిష్కారం కోసమే మనం ఉపయోగిస్తాం కాబట్టి ఓటు బహిష్కరణ చేద్దామని చెప్పి మీరన్న ఆయుధాన్ని మేము ఉపయోగించదలుచుకున్నామండి.
ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నాయి సార్ ఇక్కడ?
కేవలం నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య ఉన్నదండి ముఖ్యంగా 5 సంవత్సరాల నుంచి. మేము చెప్తున్నటువంటిది చెప్పాం కానీ పట్టించుకోవట్లేదండి అసలు. ఎన్నోసార్లు విన్నపం చేసామండి,
ఇక్కడైతే స్థానిక సంస్థల ఎన్నికలు అయితే జరగలేదు కాబట్టి ఇక్కడ అధికారుల పాలన కొనసాగుతుంది. శాసనసభ్యులు మాత్రమే దీని మీద అధికారం ఉంటుంది. ఏమైనా ఎప్పుడైనా శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లారండి ఇక్కడ స్థానిక?
తెలియజేసామండి. కానీ వచ్చి దాన్ని పట్టించుకోలేదండి. తెలియజేసామండి.
ఇక్కడ లోకల్ స్థానిక
లోకల్గా ఉన్నటువంటి వారి, స్థానికంగా ఉన్నటువంటి వారిని తెలియపరిచామండి. కానీ దాన్ని పట్టించుకోలేదు.
మున్సిపాలిటీకి ఎప్పుడైనా ఫిర్యాదు చేయడం అలాంటివి ఏమైనా జరిగాయండి?
కమిషనర్ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చామండి. అందరం కలిపి కాగితాల మీద సంతకాలు పెట్టి కూడా ఇచ్చామండి. ఏదో రోజువారీ రోజు విడిచి రోజు ట్యాంక్ వస్తుంది కానీ ఆ నీళ్లు ఎంతవరకు సరిపోతాయండి? ఒక డ్రమ్ము నీళ్లు ఇద్దరు కూడా సరిపోవు. ఇల్లు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోదామని ఆలోచనలో ఉన్నామండి. ఇంకా ఏం చేస్తామండి? నీళ్ళు అయితే రావట్లేదు, డ్రైనేజీ కూడా లేదండి. రాత్రులు అయితే దోమలు, వానాకాలంలో మట్టుకి ఆటో వాళ్ళు కూడా పిల్లల్ని తీసుకురావడానికి ఇబ్బంది పడుతున్నారండి ఆ రోడ్లు సరి లేకపోవడం వల్ల. ఎన్నిసార్లు చెప్పినా ఇటు సచివాలయం వాళ్ళకి, ఇటు మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తున్నా కూడా మేము పై వాళ్ళకి చెప్తున్నాం అంటున్నారు తప్పితే కానీ మా సమస్య పరిష్కారం అవ్వడం లేదండి. అది మాకు ఏం అడుగుతలేదండి.
ఏం కోరుకుంటున్నారు మీరు?
తాగడానికి నీరు, వెళ్ళడానికి అందమైన రోడ్డు అండి. మిగతాయి మేమే సమకూర్చుకోగలం. అవి ఉంటేనే కదా ఇక్కడ ఉండగలమండి. ఇప్పటికే ఎప్పుడు ఖాళీ చేసి వెళ్ళిపోదామని చూస్తున్నారు. అద్దెలో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఖాళీ చేసి వెళ్ళిపోయారండి. సో ఈసారి వేసే ఓటు మాకు ఆ అధికారులు ఎవరైతే మాకు ఈ సమస్య పరిష్కరిస్తారో వాళ్ళకి వేద్దామని ఆలోచనలో ఉన్నామండి. అదండి.
ఇప్పుడు పోటీ చేసే అభ్యర్థులను ఎవరినైనా కలిసి మీ కోరికలను ఏమైనా తెలియజేయడం జరిగిందా?
అంటే మా ప్రతినిధులకి చెప్పామండి. వాళ్ళు కూడా మెయిన్ ఏమంటున్నారంటే మాకు ఈ సమస్య తీరితే మా మద్దతు అంతా మీకేనని వీళ్ళ కార్యదర్శులు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పామండి. వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారండి. అంతేనండి.
ఏమంటే మేము 18వ వార్డు గ్రామ కాపురస్తులం అండి. మాకు నీటి సమస్య బాగా ఎక్కువగా ఉంది. రోడ్డు కూడా సరైన రోడ్డు లేదు, సరైన డ్రైనేజీలు కూడా లేవు మాకు. అంటే పార్టీ ఏదైనా కాదు, పార్టీని విమర్శించలేదు, ఏ పార్టీని మేము విమర్శించలేదు. మా పార్టీతో మాకు సంబంధం లేదు. ఏమంటే మాకు న్యాయం జరగాలి. ఇక్కడ పరిస్థితులు అలాగున్నాయి. మీరు చూశారు కదా, అంతా మీరు ఫోటోలు కూడా తీసుకున్నారు కదా. మాది ఏంటంటే ఈ ఏరియాల కల్లా కొద్దిగా అఫీషియల్ అయినా ఉన్న ఏరియాని పేరుంది. ఎందుకంటే ఇక్కడ ఒక 20 లక్షల బిల్డింగ్ కానించి 2 కోట్ల బిల్డింగ్ల వరకు కూడా ఉన్నాయి. అంత ఖర్చు పెట్టి కట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ డ్రైనేజ్ వాటర్ లేదు. డ్రైనేజ్ సరిగ్గా వెళ్ళి ఇది లేదు, రోడ్లు లేవు. ఏమండి, దోమలు, విపరీతమైన దోమలు. ఏమండి, విపరీతమైన దోమలు. ఇంత కాస్ట్లీ బిల్డింగ్లు కట్టుకున్నా సరే గోతులు గుప్పలు అంటే వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. మేము ఏ పార్టీని విమర్శించలా. ఓటు బహిష్కరణ అంటే మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే గ్రామ కాపరస్తులు ఓటే ఆయుధం. పూర్వం నుంచి ఉన్న నానుడు ఓటే ఆయుధం అని ఒక శాస్త్రం ఉంది, అది కరెక్ట్. మేము ఓటు బహిష్కరిందామని మా వార్డు మేము అందరూ కూడా మా అని అనుకుంటున్నాం మేము. దయచేసి మాకు ఏదన్నా న్యాయం ఏ పార్టీ అయినా, మా పార్టీ ఈ పార్టీ అని కాదు, ఏ పార్టీ అయినా మాకు న్యాయం చేసి మా వార్డులో మీటింగ్ పెట్టి మీకు ఇది చేస్తాం, మీకు ఇది మేము చేయగలం అని హామీ ఇస్తే మేము వాళ్ళకే ఓట్లు వేద్దామని నిర్ణయంలోకి వచ్చాము. అదండి.
ఎందుకు ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందంట?
ఎందుకంటే అండి, ఈ సమయంలో కనుక మేము చెప్పినట్టయితే మా మాటకి కొంచెం గుర్తింపు ఉంటుంది, వింటారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము దాన్ని విన్నవించడం జరుగుతుంది. అది పరిస్థితి.
అంటే ఓటును బహిష్కరించడం అనే నిర్ణయం ఉందా కదా, దానిపైన?
ఓటుని బహిష్కరించడం అనేది రాంగేలండి.
కాకపోతే పరిస్థితులు అలాగ ఉన్నాయి కాబట్టి.
సరే, అంటే ఏంటంటే ఓటుని బహిష్కరించడం అనే అంత మాట వచ్చింది అంటే ఎంత కష్టపడుతున్నారా ఆ ప్రజలు అనేటువంటిది, ఆ కష్టాన్ని వాళ్ళకి తెలియజేయడం కోసం ఆ వర్డ్ యూజ్ చేయడం అనేటువంటిది జరిగింది. అదే.
Help better society state president Reddy గారు కూడా మనతో ఉన్నారు. అసలు ఈ సమస్య పైన ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అక్కడ ఉన్న ప్రధాన సమస్య ఏంటి?
ఈ తాడేపల్లిగూడెం మున్సిపల్ ఏరియాలో 18వ వార్డు అంటే తాళముదునూరుపాడు అనే గ్రామంలో ఆ పైనుంచి ఉన్నదానికి బాగా దిగువ అన్నమాట. ఇటు పెంటపాడు కాలువ దగ్గర ఉన్న కాలువ ఉంది, వాటర్ ఉంది. మాకు మంచినీళ్ళకి గడిచిన అనేక సంవత్సరాలుగా చాలా ఇబ్బంది పడుతున్నామండి. తర్వాత డ్రైనేజీ సమస్య కూడా ఇక్కడ ఉండటం జరిగింది. మరి ఇక్కడ చూశారు కదండి ఏరియా అంతా కూడా, అది మాస్ ఏరియా క్లాస్ ఏరియా అని నేను అన్నాను. సామాన్య ప్రజలకి తాగునీరు, డ్రైనేజీ సమస్య, దోమల సమస్య లేకుండా చూడవలసిన బాధ్యత ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానివ్వండి, ప్రభుత్వ అధికారులు కానీ, మేము వాళ్ళదే బాధ్యత అంటాం మేము. అయితే గడిచిన కొన్ని నెలల ముందు అయితే వాటర్ లైన్ అయితే వేయడం జరిగిందండి. వాటర్ లైన్ రావడం జరిగింది. నీటి ఎద్దడి పరిష్కారం కోసం కేంద్ర ప్రభుత్వం అది మంజూరు చేసింది. కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చింది. మన రాష్ట్ర ప్రభుత్వం వారు వాటర్ లైన్ ఇవ్వడం జరిగింది. వాటర్ లైన్ వేసిన తర్వాత కూడా జరుగుద్దని హామీ ఇస్తారో మా గ్రామంలో వాటర్ ట్యాంక్ కావాలండి. ప్రధానంగా ఈ గ్రామంలో మాకు వాటర్ ట్యాంక్ నిర్మాణం కావాలి. అది మీకు చక్కటి మంచినీళ్ళు వచ్చే మాకు బార్డర్ అనమాట, మున్సిపాలిటీ బార్డర్ ఇది. 18వ వార్డుకి బార్డర్ పెంటపాడు. చక్కటి మంచినీళ్ళు ఉన్నాయి. కొన్ని నీళ్ళు లేవు, కాలువలు దూరం అనుకుంటా లేదు. కొన్ని మాకు ఆ పక్కన ముచ్చెరు ఉందండి, అది కాలువ నీరు వస్తుంది. మా ప్రాంతంలో వాటర్ ట్యాంక్ నిర్మించండి. మా ప్రాంతంలో వాటర్ నీరు నిర్మాణం జరిగి ట్యాంక్ నిర్మిస్తాం. ఎలక్షన్ అయిన వెంటనే ఎవరైతే ప్రజాప్రతినిధిగా తాడేపల్లిగూడెం శాసనసభ్యులుగా ఎవరైతే ఎన్నిక కాబడతారో వాళ్ళు వెంటనే ఈ 18వ వార్డు గ్రామ ప్రజలకి మేము వాటర్ ట్యాంక్ నిర్మిస్తామని హామీ ఇస్తారో వాళ్ళకే మా ఓటని మేము ఖచ్చితంగా చెప్తున్నామండి. మా మెరుగైన సమాజం ద్వారా మేము వాటర్ ట్యాంక్ నిర్మిస్తాము, మీ దోమలు బెడద లేకుండా చూస్తాము, మీ డ్రైనేజీ నిర్మాణం మేము చేస్తాము. మరి గడిచిన ఇన్ని సంవత్సరాలుగా కూడా మరి ఎక్కడో ఉందండి మనకు అప్పుడు కొబ్బరి తోటలో ఉందండి వాటర్ ట్యాంక్. ఆ కొబ్బరి తోట రైస్ మిల్లో ఉన్న వాటర్ ట్యాంక్ని ఇంతగా ఈ గ్రామంలో ఈ జనాభా పెరిగిపోయిన తర్వాత ఇంతమందికి నీళ్ళు సప్లై అవడం అంటే అది ఎంతవరకు సమంజసం అండి? ఎలా గ్రామం పెరిగి రోడ్లు బాగోలేదు. మేము రోడ్లు డిమాండ్ చేయట్లా, మీరు రోడ్లు వేయండి, ఎప్పుడైనా వేయండి, కానీ మంచినీళ్ళు మనిషికి అవసరమైనటువంటి తాగునీరు, ముఖ్యంగా పిల్లలకి వైద్యం ఆరోగ్యం కావాలి కాబట్టి దోమలు బెడద లేకుండా డ్రైనేజీ సమస్య ఎవరైతే పోటీ చేస్తున్నారో ఈ రాజకీయ పార్టీల్లో వాళ్ళు మా గ్రామ ప్రజలకి ఈ 18వ వార్డు ఇక్కడ ఇచ్చేసినటువంటి ఆయన ఉపాధ్యాయులు ఇక్కడ ఉన్న ఈ వాటర్లు, మరి మేమందరం వాటర్లే కదండి, మేము ఓటేయాలి కదా. మేము ఓటేయాలంటే మీరు మాకు ఏంటి నెరవేరుస్తారు అన్నదే ఈ రాజకీయ పార్టీ వాళ్ళు వచ్చి మా గ్రామంలో ఇక్కడ పెద్దలకి సరైన హామీ ఇచ్చి మీరు ఎంతకాలంలో ఈ కొత్తగా వాటర్ ట్యాంక్ నిర్మాణం జరుగుతుంది అన్నది కూడా స్పష్టమైన హామీ కావాలనేసి ఈ రాజకీయ పార్టీలో ఏమండి రెండు బిందులు నీళ్ళు రావట్లేదండి. మంచినీళ్ళు నిజంగా రావట్లేదు, మంచినీళ్ళు అసలు రావట్లేదండి. అలా కేవలం ఇప్పుడు ఎవరికైనా బోర్ ఉంటుంది కదా అనొచ్చు, ఆ బోర్ వచ్చేది కూడా సాల్ట్ వాటర్ అండి, ఆ నీళ్ళు ఎవరు తాగరండి. తర్వాత మీకు పోనీ ఇదివరకైతే మనకి ట్యాంకర్లు కూడా పంపించేవారండి. ఇప్పుడు వాటర్ ట్యాంకులు కూడా ఎవరు మాకు పంపట్లేదండి. ట్యాంకులు వస్తున్నాయండి, వచ్చినా తక్కువ కదండి.
ట్యాంక్ వస్తుంది సార్, తక్కువ వస్తున్నాయి.
ట్యాంకులు వస్తున్నాయండి, ట్యాంకులు వస్తున్నాయండి.
ట్యాంక్ వస్తేనే నీళ్ళు, లేకపోతే నీళ్ళు లేవండి.
ఆ ట్యాంకులు కూడానండి ఏదో ఒక మధ్యప్రదేశ్లో ఎక్కడో ఒక సెంటర్లో ఆపుతారండి. ఇప్పుడు మా ఇంటి ముందు ఆపమని మేమనం, ఆయన ఇంటి ముందు ఆయన ఆపమని ఆయన అంటారండి. ఆ వచ్చే ట్యాంక్ కూడా కొంతవరకేనండి, అది పట్టణం మొత్తం సప్లై చేయాలండి. మేము ఆ ట్యాంక్ సప్లై గురించి
ప్రధానంగా మీ ఏరియాలో వాటర్ ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మించాలని మీరు కోరుతారు.
18వ వార్డు అండి. ఈ వార్డు కూడా చాలా పెద్ద వార్డు అండి. భవిష్యత్తులో 2 వార్డులు అయిపోతుంది ఇది. మాకేంటంటే ఈ ఇక్కడ తాళముదునూరు అనే గ్రామంలో అటు రేలంగీశ్వర మందిర్ దగ్గర నుంచి పెంటపాడు కాలువ మధ్యలో మాకు ప్రధానంగా వాటర్ ట్యాంక్ నిర్మాణం జరగాలండి.
అది దాదాపుగా 5,000 ఓట్లు, 5,000 జనాభా ఉన్న 18వ వార్డు, అతిపెద్ద వార్డు అయిన 18వ వార్డు పరిసర ప్రాంతాలకు సంబంధించి పెంటపాడుకి ఏదైతే బోర్డర్ లో ఉందో అక్కడ కాలువ వెళ్తుంది కాబట్టి అక్కడి నుంచి 18వ వార్డులో ఓవర్ హెడ్ ట్యాంకు కట్టి ఇస్తాననే హామీ ఇచ్చిన వారికే తమ ఓటు వేస్తామని, లేదంటే ఓటు బహిష్కరిస్తామని, అలాంటి హామీ ఇవ్వని పక్షంలో తమ ఓటు హక్కును వినియోగించుకోమని కూడా ఇక్కడ ఓటర్లు, స్థానికులు చెబుతున్నమాట. అయితే ఓటు బహిష్కరణ అనేది సరైన పద్ధతి కాకపోయినా ఆ డిమాండ్ తోటైనా ఇప్పుడు ఏదైతే నాయకులు పోటీ చేసే నాయకులు ఉన్నారో, శాసనసభ్యులుగా పోటీ చేసేవారు కానీ, మా ఎంపీగా పోటీ చేసేవారు కానీ, అలాంటి హామీ ఇస్తేనే ఈ సమయంలో అయితేనే వారు మా మాట వింటారనే దాంతోనే ఈ నిర్ణయం తీసుకున్నామని కూడా స్థానికులు చెప్తున్నమాట. చూస్తూనే ఉండండి RK communication city news.